V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. సిద్దిపేట జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సిద్దిపేట జిల్లా మున్నూరు కాపు సంఘం ఈరోజు ఈ ముప్పై మూడు జిల్లాల్లో ఎంతో ఆదర్శవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ జిల్లాలో రెండుసార్లు యునానిమస్గా నాయక మల్లన్న గారు అధ్యక్షుడిగా ఎన్నికైనారు. మరి ఇంకా కమిటీ సభ్యులు కూడా అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. మరి ఈ పటేల్ సంఘం దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి కూడా క్యాలెండర్ ఆవిష్కరణకు ప్రతి ఎవ్రీ ఇయర్ సంక్రాంతి ముందు వారు పిలవడం జరుగుతుంది. మరి ఆ అధ్యక్షులకు, మరి వారికి నారాయణ గారికి, మరి చంద్రశేఖర్ గారికి, మరి అధ్యక్షులు మన జిల్లా అధ్యక్షులు నాయక మల్లన్న గారికి, అల్లం ఎల్లం గారికి, మన పాల సాయిరమన్న గారికి, ఇంకా నారాయణ, మరి శంకర్, ఇంకా ప్రతి ఒక్క ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్నూరు కాపు సిద్దిపేట జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరూ కూడా నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనము ఈ తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఒక అరవై లక్షల మంది మున్నూరు కాపులు ఉన్నాము. మరి తెలంగాణ ఈరోజు ఆంధ్ర విడిపోయినాక కూడా మన మున్నూరు కాపు హక్కుల కోసం మున్నూరు కాపు కార్పొరేషన్ సాధించుకొని ప్రతి జిల్లా కేంద్రంలో రెండు ఎకరాల భూమి తీసుకొని ఆ బాలబాలికల హాస్టల్ నిర్మాణం చేసుకొని ప్రతి జిల్లాలో ఈరోజు ఎనభై శాతం పేదరికంలో మున్నూరు కాపులు ఉన్నారు. వారందరి కోసం గత రెండు దశాబ్దాల నుంచే నేను పనిచేయడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా ఈరోజు ఒకటే ఈ సిద్దిపేట జిల్లా పక్షాన నేను ఇక్కడ తెలియజేసేది, మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం ఇంత సంఖ్య ఉండి కూడా రాజ్యాధికారంలో ఈరోజు తక్కువ మంది ఈరోజు అసెంబ్లీలో ఉన్నాము, పార్లమెంట్లో ఉన్నాము. మరి ఈరోజు మన హక్కులు సాధించుకునే పరిస్థితిలో ఈరోజు మనం లేమనేది అందరం కూడా బాధపడడం జరుగుతుంది. కాబట్టి మనకు ఈరోజు మళ్ళీ నేను ఒకే కులం ఒకే సంఘంగా ఎన్నికై మూడు సంవత్సరాలు పూర్తవుతుంది. త్వరలో కూడా రాష్ట్ర కమిటీ ఎన్నికలు ఉంటాయి. దాని ముందు కూడా జిల్లా కమిటీ ఎన్నికలు కూడా అన్ని జిల్లాల్లో పూర్తి చేసి రాబోయే కాలంలో వచ్చే స్థానిక ఎన్నికల్లో మున్నూరు కాపులందరినీ ఎక్కువ సంఖ్యలో గెలిపించి రాబోయే మళ్ళీ నాలుగు సంవత్సరాల్లో కూడా అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మున్నూరు కాపులను సంఖ్యాపరంగా ముందుకు తీసుకెళ్లడం కోసం ప్రయత్నం చేస్తున్నాను. దానిలో భాగంగా ఈరోజు ఒకే కులము మన మున్నూరు కాపులే ఓట్లేస్తే గెలవం కాబట్టి ఈరోజు బీసీ సాధికారత సంఘం దేవేంద్ర గౌడ్ గారు అప్పుడు నుంచి పనిచేస్తున్న ఆ సంఘంను ఈరోజు రాష్ట్ర గౌరవాధ్యక్షుడిగా నేను ఉండి బీసీలను కూడా ముప్పై మూడు జిల్లాల్లో కూడా కమిటీలు ఏర్పాటు చేస్తున్నాము. వేములవాడలో బీసీ సాధికారత ఉత్తర తెలంగాణ రాష్ట్ర కార్యాలయం ఓపెన్ చేసినాము. నూట ముప్పై ఆరు కులాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల మంది బీసీలను కూడా కలుపుకొని మున్నూరు కాపులు అంతా కూడా ముందుకెళ్తున్నాము. త్వరలో కూడా పంతొమ్మిది తారీఖు రోజున వేములవాడలో అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఐదు జిల్లాల్లో ఉత్తర తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు ఉప కార్యాలయం కూడా ఓపెనింగ్ ఉంటుంది. కాబట్టి సిద్దిపేట జిల్లా మున్నూరు కాపుల బాంధవులందరూ ఆ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుతూ ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన జిల్లా మన కుల బాంధవులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
క్యాలెండర్ ఆవిష్కరణ ప్రోగ్రాంకి ఇచ్చేసి రాష్ట్ర అధ్యక్షులు ఏ దిశానిర్దేశంలో చూపిస్తారో దానికి అనుగుణంగా మున్నూరు కాపుల అందరి సాంఘిక, రాజకీయ, సామాజిక అభివృద్ధి కోసం సంఘం కృషి చేయడానికి పెద్దలు Konda Devaiah గారు రాష్ట్ర అధ్యక్షులు, అదే రకంగా రాష్ట్ర శాఖ సూ సూచించిన మార్గంలో అందరూ మున్నూరు కాపు కుల బాంధవులు నడుచుకొని తద్వారా సంఘం బలోపేతానికి, అందరూ ప్రజల సమాజ బలోపేతానికి మన మున్నూరు కాపులు కృషి చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.